ధనత్రయోదశి దీపావళికి రెండు రోజుల ముందు వచ్చే పర్వదినం. దీపావళి వేడుకలకు ప్రారంభ సూచిక. అయితే ధనత్రయోదశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది బంగారం, వెండి కొనుగోలు చేయటమే. కానీ ఈ రోజును ధన్వంతరి త్రయోదశి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆయుర్వేదానికి ఆద్యుడైన ధన్వంతరి క్షీరసాగర మథనం నుంచి పుట్టింది కూడా ఇదే రోజుని చెప్తారు. అందుకే ఆర్థిక శ్రేయస్సుకే కాదు, ఆయురారోగ్యాల కోసం కూడా ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఆశ్వీజ కృష్ణ త్రయోదశి నాడు జరుపుకునే ఈ పండుగ రోజున సూర్యోదయానికి ముందే సముద్ర స్నానం లేదా నది స్నానం చేస్తారు. ఈ రెండు వీలుపడని వారు గంగాజలంతో అభ్యంగన స్నానం ఆచరిస్తారు. ఆ తర్వాత ఇంట్లో తూర్పు దిక్కున ధన్వంతరి కలశ స్థాపన చేసి ఆయురారోగ్యాలను ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజలు చేస్తారు. మత్స్యపురాణం, గరుడ పురాణాన్ని పఠిస్తారు. పెసరపప్పుతో తయారు చేసిన పులగాన్ని నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తారు. ధనత్రయోదశిని ఉత్తరాదిన ధన్తేరస్ పేరుతో జరుపుకుంటారు. ఆర్థిక శ్రేయస్సు కోరి జరుపుకునే ఈ పండుగ రోజున తమ కుటుంబ సంపద పెరగాలని, ఆర్థిక స్థిరత్వం సాధించాలని కోరుకుంటూ లక్ష్మీదేవిని పూజిస్తారు. వ్యాపారస్తులు కొత్త ఖాతా పుస్తకాలను తెరుస్తారు. తొలి ఆర్థిక లావాదేవీని కూడా ఇదే రోజున ప్రారంభిస్తారు. ఇక ధనత్రయోదశి రోజున బంగారం, వెండి కొనుగోలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. బంగారం, వెండి కొనుగోలు చేయలేని వారు కొత్త వస్తువులు కొని ఇంట్లో వారికి, బంధువులకు, స్నేహితులకు బహుమతిగా ఇస్తారు. మనకున్న సంపదను ఇతరులకు పంచడం ద్వారా దాని యశస్సు పెరుగుతుందని, బహుమతిగా ఇవ్వటం ద్వారా మానవ సంబంధాలు మరింత బలపడతాయని నమ్ముతారు. ఈ రోజున చేసే దానాలు, జపాలు, పూజలు ఉత్తమ ఫలితాలు ఇస్తాయని నమ్ముతారు. కొన్ని ప్రాంతాల్లో ధనత్రయోదశిని మూడు రోజుల పండుగగా జరుపుకుంటారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవిని ధనాది దేవతగా విష్ణువు ప్రకటించడాన్ని భరించలేని నరకాసురుడు ఆమెను బంధిస్తాడు. దీంతో శ్రీ మహావిష్ణువు కృష్ణావతారంలో నరకాసురుడిని సంహరించి లక్ష్మీదేవిని బంధవిముక్తురాలను చేస్తాడు. దీంతో ధనలక్ష్మిని ఆహ్వానించేందుకు ప్రతి గడపలో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేస్తారు. అమావాస్య రోజున లక్ష్మీ పూజలు చేసినప్పటికీ పలు రాష్ట్రాల్లో మూడు రోజుల పాటు లక్ష్మీదేవిని కొలుస్తూ ప్రత్యేక పూజలు చేస్తారు. సూర్యాస్తమయ సమయంలో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తారు. వాటిని ఇంటి ప్రధాన ద్వారాలకు ఇరువైపులా యమదీపాలుగా ఉంచుతారు. ఇటు ధనాన్ని అటు ఆయురారోగ్యాలను ఇచ్చే ధనత్రయోదశి నుంచి మొదలయ్యే దీపావళి వేడుకలు ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలని ఆకాంక్షిద్దాం. Bureau report, Doordarshan news.